Kapala Durgam 27వ భాగం. కపాల మాంత్రికుడు అలా గాలిలో ఎగిరి నిలువున నేల మీద పడుతూ రెండు కాళ్ల ఊతం మీద నిలదొక్కుని తల పైకెత్తి, ఆహా, ఆకాశంలో ఆ కారు మేఘాల వెనక చూడండి, కపాలకేశిని తొలకరి మెరుపులాగా దగద్దగాయమానమవుతూ నన్ను దీవిస్తున్నది అని అన్నాడు. అందరూ తలలెత్తి ఆకాశం కేసి చూశారు. ఆకాశంలో కారు మేఘాలు కాదు కదా, ఏ మేఘాలు లేవు, నిర్మలంగా ఉన్నది. రాజు శత్రుంజయుడు ముందు మంత్రి ముఖం కేసి చూసి, తర్వాత నరేంద్రుడు అనంత శర్మల కేసి ఆశ్చర్యంగా చూస్తూ, శర్మ, ఈ కపాల మాంత్రికుడు అనేది ఏమిటి? వీడికేమైనా మతి చలించలేదు కదా? అలా జరిగితే కపాల దుర్గానికి దారి చూపేవాళ్ళు లేకుండా పోతారు అని అన్నాడు. అనంతశర్మ హరహర బైరాగికేసి ఓ మారు గుచ్చుగుచ్చి చూసి, ఏం హరహర, మీ గురువు ఏదైనా దొంగ ఎత్తు వేసి తన బాధ్యత నుంచి తప్పించుకోవాలని చూడటం లేదు కదా అని అడిగాడు. ఆ వెంటనే హరహర బైరాగి శీర్షాసనం వేసి, ఆహా గురు, తమకు కపాలకేశిని దర్శనం ఇచ్చిందా? అంటే తమరు సిద్ధి పొందే కాలం దగ్గర పడిందన్నమాట. ఈ శిష్యుడి గతేం కాను అని అన్నాడు. గురువు తల ఎత్తి ఆకాశం కేసి శిష్యుడు తలను నేలకానించి చేస్తున్న ఈ గత్తరంతా చూసి అనంతశర్మ గట్టిగా విసుక్కొని దుడ్డుకర్ర మాంత్రికుడితో, ఓయ్ ఆస్థాన మాంత్రిక, ఈ కపాల హరహరులిద్దరికీ కపాలకేశిని దర్శనం అయిపోయింది. అంటే వాళ్ళిద్దరూ ఈ లోకంలో సాధించవలసిన మహత్కార్యం సాధించి వేశారు. కనుక అట్టే కాలం బతకరు. త్వరగా రెండు గుంటలు తవ్వించి వీళ్లను గొంతు వరకు పూడ్చిపెట్టించు అని అన్నాడు. దుడ్డుకర్ర మాంత్రికుడు జై ఆకాశ భైరవ అంటూ పెద్దగా అరిచి తలకిందులుగా ఉన్న హరహర బైరాగిని కాళ్ళు రెండూ పట్టుకొని ఒక గుంజు గుంజాడు. హరహర బైరాగి చిన్న పల్టీ కొట్టి గురువు దగ్గరకు పరిగెత్తుతూ, గురు, ఏమిటి తమ ఆజ్ఞ? బొందిలో ప్రాణం ఉండగా మెడ వరకు భూమిలో కూరుకుపోయి ఉండటం మహా బాధ కదా అని అన్నాడు. ఒరే శిష్య, అది మహాబాధ కాదు, ఘోరాతి ఘోరమైన బాధ. కపాలకేశిని పలుకులు నువ్వు వినలేదా అని అడిగాడు కపాల మాంత్రికుడు. శీర్షాసన కారణంగా సరిగా వినలేకపోయాను అంటూ హరహర బైరాగి బిక్కమొహం వేశాడు. కపాల మాంత్రికుడు పళ్ళు కొరికి కళ్ళెర్రజేసి అనంతశర్మ నరేంద్రులకేసి తల తిప్పి, నా శునకభేరుండం ఎక్కడా? మధ్యలో నిర్మాణంగా ఆగిపోయిన తన కపాల దుర్గం గురించి కపాలకేశిని కారాలు మిరియాలు నూరుతున్నది. వెంటనే పోయి ఆ దుర్గం ఆక్రమించిన గంధర్వుడి తల నరికి కపాల దుర్గం కొసకొమ్మన వేళ్లాడగట్టమంటున్నది అని అన్నాడు. ఆ మాటలకు అనంతశర్మ, గజదొంగ నరేంద్రుడు చాలా సంతోషించారు. కపాలుడు తమకు సాయపడనున్నాడని వాళ్లకు ఉత్సాహం కలిగింది. వాళ్ళు కపాల మాంత్రికుణ్ణి దూరంగా ఉన్న శునకభేరుండం కేసి తీసుకుపోతున్నంతలో రాజు శత్రుంజయుడు తన మంత్రితో, మహామంత్రి, అంత శక్తిమంతురాలైన కపాలకేశినే గంధర్వుణ్ణి ఓడించవచ్చు కదా, ఈ అర్ధబోడి కపాల మాంత్రికుడి సహాయం కోరటం ఎందుకు అని అన్నాడు. మహారాజా, ఇది మనబోటి మానవ మాతృలకు అర్థమయ్యే సంగతి కాదు. బహుశా ఆ గంధర్వుడి చావు ఈ కపాల మాంత్రికుడి ద్వారా జరగాలని విధి రాసి ఉంటాడు అన్నాడు మంత్రి. మంత్రి మాటలు వింటూనే కపాల మాంత్రికుడు ఎగిరి శిష్యుడు హరహర బైరాగి భుజాల మీద నిల్చొని, లెస్స పలికితివి మహామంత్రివర్య, జ్ఞానులెన్నడైనా తమ పనులు తాము స్వయంగా చేసుకుంటారా? సేవకుల చేత చేయిస్తారు. దేవతలు కూడా అంతే. అందున ఈ కపాలకేశిని దేవతలలో అగ్రశ్రేణి దేవత, అందుకే కపాలకేశిని అన్నారు. అవునా శిష్య అని అన్నాడు. హరహర బైరాగి గురువు బరువుకు ఆయాస పడిపోతూ, గురుప్రభు, తమరు లెస్సాతి లెస్సగా పలికారు. తమరు ఇక భూమికి దిగండి. ఆ గంధర్వుణ్ణి సంహరించాక వాడి తలను కపాలదుర్గం కొమ్మకు వేలాడగట్టి నడినెత్తి పెంకును మాత్రం నాకు దయచేయించండి, దాన్ని మెడలో అలంకరించుకుంటాను అని అన్నాడు. సరి సరి, ఈ మాట గుర్తుంచుకుంటాను అని కపాల మాంత్రికుడు అనంతశర్మ నరేంద్రులతో, మహాశూరులారా, ఏలా శాస్త్రమేలా అని అన్నాడు. ఆ మాటలకు అనంతశర్మ నరేంద్రుడు చిరునవ్వు నవ్వి, ఈ శాస్త్రం మాది కాదు, మీ గురు శిష్యులది, మీ వాచలత వినసొంపుగా ఉన్నది అని రాజు శత్రుంజయుడితో, మహారాజా, ఇక మేము బయలుదేరిపోతున్నాము. మీ కుమార్తె చారుమతిని ఆ గంధర్వుడి చెర నుంచి తప్పక విడిపించుకురాగలము అని శునకభీరుండం కేసి బయలుదేరారు. అనంతశర్మ నరేంద్రుడు కపాల మాంత్రికుడు శునకభీరుండాన్ని ఎక్కి ఇక ఆకాశంలోకి లేవనున్నంతలో గురు అంటూ హరహర బైరాగి వచ్చి భీరుండం మీద కూర్చున్నాడు. శత్రుంజయ రాజుతో అక్కడికి వచ్చిన మంత్రి చిన్నగా తలగోక్కుని, మహారాజా, ఒక చిన్న ధర్మ సందేహం. గంధర్వులు ముఖ్యంగా పురుషులు మహా సౌందర్యవతులని విన్నాము. భూకాంతలు వాళ్ళ కోసం తపస్సులు, వ్రతాలు, చివరకు ప్రాయోపవేశాలు చేసినట్టు అనేక కథలు కూడా విన్నాము. ఒకవేళ యువరాణి చారుమతి తనను చెరపట్టిన గంధర్వుణ్ణి ఈ సరికే వివాహం ఆడి ఉంటే అతగాడి తల నరకటం మహా నేరమేగాక ఘోర పాపం కూడా అవుతుంది కదా అని అన్నాడు. మంత్రి మాటలు వింటూనే రాజు శత్రుంజయుడు పళ్ళు కొరికి వర నుంచి కత్తి దూయబోయి అప్పటికే కత్తి చేతిలో ఉండటం చూసి దాన్ని నిలువున భూమిలో గుచ్చుతూ, అనంత నరేంద్ర కపాలుల్లారా, ఇది నా ఆజ్ఞ, శ్రద్ధగా ఆలకించండి. మా వంశంలో కన్యకా రత్నాలు రాజయువకుల్ని తప్ప ఈనాటి వరకు గంధర్వ కిన్నెర కింపురుషులాది తక్కువ వర్గాల వాళ్ళని వివాహం ఆడింది లేదు. అందుకు భిన్నంగా యువరాణి ఒకవేళ గంధర్వుణ్ణి లేక కిన్నెర విధిని గాని వివాహం ఆడినట్టయితే ఆ ఇద్దరి తలలు శరీరాల నుంచి విడదీసి ఇక్కడికి తీసుకురండి. వాటిని ముఖద్వారానికి అలంకరణలుగా వేళ్లాడగట్టిస్తాను అని అన్నాడు. అనంతశర్మ రాజు శత్రుంజయుణ్ణి శాంతింపజేస్తూ, మహారాజా, యువరాణి చారుమతి ఈ ఇంగితాన్ని వివేకాన్ని తమరు తక్కువ అంచనా వెయ్యకండి. సువిశాలమైన ఈ చంద్రపుర రాజ్య సింహాసనానికి వారసురాలైన యువరాణి తొందరపడి ఇప్పటికే వివాహితుడైన గంధర్వుణ్ణి పెళ్లాడుతుందనుకోను అని అన్నాడు. ఆ వెంటనే గజదొంగ నరేంద్రుడు కపాల మాంత్రికుడు నుంచి తాను వశం చేసుకున్న మంత్రదండంతో శునకభీరుండం తల మీద గట్టిగా ఒక దెబ్బ కొట్టి, వేగంగా ఆకాశంలోకి లేచి ప్రయాణం కా అని అన్నాడు. శునకభీరుండం రువ్వున పైకి లేచి శత్రుంజయుడి కోట మీద గిరికీలు కొట్టసాగింది. కపాల మాంత్రికుడు కోపంగా శిష్యుడైన హరహర బైరాగి కేసి చూసి, ఒరే శిష్య హరహర, ఈ శునకభీరుండానికి ఏమన్నా మతి చలించిందా? మహాశూరుడైన నరేంద్రుడు ఇచ్చిన ఆజ్ఞ ఏమిటి? ఈ చచ్చు కుక్కమూతు పక్షి విధవ చేస్తున్న పని ఏమిటి అని అన్నాడు. హరహర బైరాగి కింద ఉన్న చంద్రపుర నగరం కేసి దాపుల తలల మీదుగా గాలివాలున పడి కొట్టుకుపోతున్న మేఘాలకేసి ఓ మారు చూసి, గురు, ఈ మధ్య కొద్ది కాలంగా మనం అతి సాధారణులైన మనుషుల మధ్య మెలిగిన కారణంగా నాకు మతిపోయినట్టుగానే ఉన్నది. తమరు తూర్పు దిక్కేదో చెప్పగలిగితే నేను పడమటి దిక్కేదో నా మంత్రశక్తి ద్వారా గ్రహించగలను. మన కపాలదుర్గం ఉన్నది వింధ్యసాత్పుర పర్వత సంగమ స్థానంలో కదా అని అన్నాడు. అంతవరకు హరహర బైరాగి మాటలను ఓర్పుగా విన్న అనంతశర్మ కపాల మాంత్రికుడు దిక్కులు చూస్తూ జవాబు ఇవ్వకుండా ఉండటం చూసి కోపంగా చేతిలోని బంగారు కట్లు గల కర్రను పైకెత్తి, ఒరే గురు శిష్య వెధవల్లారా, నిజంగానే మీకు మతులు పోయి కపాలదుర్గానికి దారి తెలుసుకోలేకపోతున్నారా, లేక ఏదైనా దొంగ ఎత్తులేస్తున్నారా అని అడిగాడు. ఆ వెంటనే కపాల మాంత్రికుడు సూర్యుడికేసి చెయ్యెత్తి, ఇది ఉదయ సూర్యుడా అస్తమయ సూర్యుడా అని అడిగాడు. అస్తమయ సూర్యుడు అన్నాడు శర్మ.
అలా అయితే శునకభేరుండాన్ని సూర్యుడికి అభిముఖంగా నడపండి. మనం అదేవిధంగా 100 యోజనాలు ఆకాశంలో ప్రయాణించాక దిగువన మన దృష్టికి ఒక కొండ, 2 నదులు, మహారణ్యం, 3 మైదాన ప్రదేశాలు కనబడతాయి. అప్పుడు మనం దక్షిణ దిక్కుగా 10 యోజనాలు ప్రయాణించి గండభేరుండ వ్యాఘ్రాది జీవజాలాలతో కనుల పండుగగా ఉన్న కొండ శిఖరాన్ని తూర్పు దిక్కు నుంచి అధిగమించి ఉత్తర దిక్కుగా సూటి ప్రయాణం చేస్తే సాత్పుర పర్వతలోయల్ని చేరుతాము అని అన్నాడు. నరేంద్రుడు కనుబొమ్మలు చిట్లించి అనంతశర్మకేసి ఓ మారు చూసి, తమ్ముడు, ఈ కపాల మాంత్రికుడు చెబుతున్నదేమిటో నీకేమైనా బోధపడిందా అని అడిగాడు. అనంతశర్మ 1-2 క్షణాలు ఆలోచించి కపాల మాంత్రికుణ్ణి మెడపట్టుకొని శునకభేరుండం తలవైపుగా లాగుతూ, ఒరేయ్ దిక్కుమాలిన వెధవ, నీ మాటలతో మాకు కపాలదుర్గం ప్రాంతం చేరే లోపల మతులు పోగొట్టదలిచావా? శునకభేరుండం కళ్ళాలు చేతబట్టి నువ్వనే మార్గాన ఆ దుర్గం దగ్గరకు భేరుండాన్ని నడుపు అని అన్నాడు. నరేంద్రుడు కపాల మాంత్రికుడికి భేరుండం కళ్ళాలు ఒప్పజెప్పాడు. మాంత్రికుడు ఒకసారి పెద్దగా కపాలకేశని నువ్వే రక్ష అంటూ అరిచి భేరుండం తల మీద గట్టిగా ఒకసారి తన్ని, ఒరేయ్ శునకభేరుండా, ముందుగా దేవికి నైవేద్యంగాని చచ్చుతిండి తిని కళ్ళకేమైనా చత్వార వచ్చిందా? దారి మార్గం గుర్తించి కపాల దుర్గం కేసి వాయు మనోవేగాలతో పద అని అన్నాడు. శునకభేరుండం నగరం మీద గిరికీలు కొట్టడం మాని సూటిగా పడమటి దిక్కుకు బయలుదేరింది. కపాల మాంత్రికుడు దాని కళ్ళాలు పట్టిలాగుతూ ఒక గంటకాలం నడిపేంతలో అతడి కపాలదుర్గం ఉన్న వింధ్యసాత్పుర పర్వత ప్రాంతాలకు భేరుండాన్ని నడిపాడు. అనంతశర్మ గజదొంగ నరేంద్రుడు అంత ఎత్తు ఆకాశంలో నుంచి దిగువకు చూస్తూ అక్కడ కనిపించే కొండలను, లోయలను, మహావృక్షాలను, నదులను చూసి అబ్బురపడిపోతూ, ఆహా, ఈ ప్రకృతి సౌందర్యాన్ని ఏమని పొగడగలం? ఇంత సుందర ప్రదేశాల్లో నివసించే మీ గురు శిష్యులకు ఏవో అద్భుత శక్తులు సంపాదించి ప్రపంచాన్ని ఏలాలనే దుర్బుద్ధి ఎందుకు పుట్టింది అని అన్నారు. అంతవరకు నోరు మెదపకుండా దిక్కులు చూస్తున్న హరహర బైరాగి పెద్దగా ఒకసారి మూలిగి, అనంత నరేంద్రుల్లారా, మీరనే దుర్బుద్ధో లేక సద్బుద్ధో మా గురువుగారికి ఆయన గురువుల వల్ల, నాకు ఈయన వల్ల కలిగింది. అనవసరమైన చిక్కుల్లో పడిపోయాము అంటూ చిన్నగా కేకవేసి, అదిగో కపాల దుర్గం, దుర్గం పై అంతస్తులో నిలబడి తలనీలాలు ఆరబెట్టుకుంటున్న అందాల రాశి ఎవరు? గంధర్వుడి భార్య లేక యువరాణి చారుమత అని అన్నాడు. అందరూ తలలు వంచి దిగువనున్న కపాల దుర్గం కేసి దాని మీద నిలబడి ఉన్న స్త్రీ కేసి ఆశ్చర్యంగా చూశారు. ఇంకా ఉంది.